Hi, hello, welcome to BRK Money Control. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior stock market analyst Ramachandramurthy గారు మనతో పాటు ఉన్నారు. మనకున్న డౌట్స్ సార్ని అడిగి క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మ్యూచువల్ ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేయడానికి రైట్ టైం ఏదంటారు?
రైట్ టైమ్ అంటే మనం అనుకునే టైమే రైట్ టైం.
ఓకే, మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడే రైట్ అంటారు.
అంటే అదే రైట్ టైం. ఎందుకంటే ఇవాళ కొని రేపు అమ్మటం కాదు. ఇప్పుడు మీకు దీన్ని ఎలా వాడాలంటే, ఇప్పుడు మనకి పిల్లలున్నారు.
Yes sir.
వాళ్ళు ఒక 20 ఇయర్స్‌లో మంచి కాలేజీ ఫీజులు లేకపోతే మ్యారేజెస్ ఉంటాయి. సో, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక 20 ఇయర్స్ మీకేంటంటే మ్యూచువల్ ఫండ్‌లో చిన్న ఫండా ఏంటంటే, ఒక చిన్న క్యాలిక్యులేషన్ చెప్తా. నెలకి 5,000 చొప్పున ఒక 20 సంవత్సరాలు కడితే మనం కట్టేది అరౌండ్ 15 to 15 lakhs ఉంటది. మనకి రిటర్న్ యావరేజ్‌గా 1 క్రోర్ వస్తది. సో, ఈ క్యాలిక్యులేషన్ మనం అప్లై చేసుకుంటే మనం ఎన్ని 5,000 నెలకి వేస్ట్ చేస్తున్నాం. సో, ఆ అమౌంట్ ఒక లాంగ్ టర్మ్.
Okay.
ఇప్పుడు ఇది ఆల్రెడీ ప్రూవ్డ్ అనమాట. నేను చెప్పింది Proved.
Yes sir.
కాబట్టి మనకి ఆల్టర్‌నేట్‌గా అసెట్ తెలియకుండా బిల్డ్ చేసేవి ఈ ప్రపంచం మొత్తం మీద రెండే ఉన్నాయి. అంటే మనకి తెలియకుండా వెల్త్ బిల్డ్ చేసేది.
Okay sir.
ఒకటేమో ల్యాండ్ కొనుక్కోవటం.
Okay sir.
ఒకటేమో మ్యూచువల్ ఫండ్ స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేయటం. మనకు తెలియకుండా ఆటోమేటిక్‌గా వాళ్ళ బిల్డ్ అవుతూ ఉంటాయన్నమాట.
Okay.
ఇప్పుడు ల్యాండ్ కొంటాం మనం, పెరిగిపోతూ ఉంటాయి.
Okay. అవును సార్, రేట్స్ పెరిగిపోతూ ఉంటాయి.
అంతేగాని రోజు మనం ల్యాండ్ రేట్ చూడం.
అవును సార్.
సో, అలా మనం ఎలా అంటే ఒక అసెట్ లాగా దీన్ని కూడా చూడాలి. చాలామంది ఈ ఈ ఫండ్ అర్థం కాక వాళ్ళేమవుతున్నారు, మార్కెట్ పడింది, తగ్గింది, పెరిగింది అనుకుంటాం.
పెరిగిందంటారు. అవును.
మనకి ఇప్పుడు ఏంటి, మా పిల్లలు ఇవాళ సపోజ్ ఫస్ట్ క్లాసు. వీళ్ళకి 20 ఏళ్ళు వచ్చేపాటికి ఒక 1 CR రావాలి.
ఓకే.
అది గోల్.
Okay sir.
దీన్ని ఏమంటామంటే టార్గెట్ మ్యూచువల్ ఫండ్ అంటాం. నా గోల్ ఏంటి, ఈ మధ్యలో ఏం జరుగుతుంది మనకు అనవసరం.
అవును. Okay sir.
మీరు స్టాక్ మార్కెట్ చూస్తే 20 ఏళ్ళ క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎన్ని టైమ్స్ పెరిగింది. బట్ రోజు ఏదో గోల ఉంటూనే ఉంటుంది. బట్ అవన్నీ పట్టించుకోకూడదు. సో, ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఏంటంటే దీన్ని ఏమంటామంటే టార్గెట్ మ్యూచువల్ ఫండ్ అంటాం. మీ టార్గెట్ ఏంటి? లేదు 5 ఇయర్స్ ఇప్పుడు ఆల్రెడీ మా పిల్లలు ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో ఉన్నారు. ఓకే, నెక్స్ట్ 5 ఇయర్స్‌లో యూఎస్ పంపించాలి. ఓకే, అప్పుడు నేను 10,000 కట్టుకోవాలా, 20,000 కట్టుకోవాలా అనేది మీరు ఒకసారి ప్రొఫెషనల్స్‌ని మీరు కన్సల్ట్ చేస్తే మీరు ఒక 6 ఇయర్స్‌కి యావరేజ్‌గా మ్యూచువల్ ఫండ్ రిటర్న్స్ 15% వస్తది. CAGR 15% per annum వస్తది. అన్నా కూడా మంచి రిటర్న్స్ అన్నట్టు.
ఓకే.
సో, 15 to 20% వస్తుంది కాబట్టి మీకు ఒక 6 ఇయర్స్, 7 ఇయర్స్‌కి దాదాపు 2 టైమ్స్, 3 టైమ్స్ అయిపోతుంది.
ఓకే.
సో, అలా మనం ఒక టార్గెట్‌ని పెట్టుకొని చేసుకోవాలి. ఈ అప్ అండ్ డౌన్స్‌ని పట్టించుకోకూడదు. సో, టైమింగ్ అనేది మీరన్నట్టు మనం ఏ టైము కరెక్ట్ అంటే మనం ఏదైతే ఎంటర్ అవుతామో అదే కరెక్ట్. దీనికి direct any time entry point.
Okay sir.